హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఇవాళ వచ్చేసి నేను ఊర్లో అయితే ఉన్నానండి. ఇవాళ ఏం చేశాను ఏంటని చెప్పేసి నేను మినీ వ్లాగ్ అయితే తీసాను అనమాట. సో నా ముచ్చట్లో వింటూ మీరు వీడియో అయితే చూసేసేయండి. ముందుగా అయితే నేను టిఫిన్ అయితే రెడీ చేసేసానండి. చేసిన తర్వాత ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఊర్లో అయితే మా దేవుడి మందిరం ఇలా ఉంటుందండి. సో లక్ష్మీ అమ్మవారు చాలా బాగుంది కదా. సో ఇదైతే దేవుడి మందిరం అనమాట. పూజ చేసుకుని ఇంటి వెనకాల ఇలా తులసి కోట అయితే కట్టించామన్నమాట. తులసి గింజలు అయితే ఇలా బాగా వచ్చాయి, చెట్టుకంతా గుబురుగా వచ్చాయన్నమాట. సో అవన్నీ నేను తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకు ఫ్రెష్గా గ్రీన్ కలర్ వస్తాయి అన్నమాట. మొత్తం చెట్టు అంతా పచ్చగా ఉంటేనే బాగుంటుంది కదా. సో అలా ఈ గింజలు అయితే తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఒక కవర్లో అయితే పెట్టేశానండి. చాలా వచ్చాయన్నమాట, చెట్టు నిండా ఉన్నాయి కదా. సో తీస్తే ఒక పెద్ద కవర్ అయితే నిండిపోయింది. సో కవర్లో అయితే మొత్తం పెట్టేశాను అనమాట, ప్యాక్ చేసేసాను. అలాగే కొన్ని అయితే నేను ఇలా చెట్టు మొదట్లో వేశాను. సో అలా వేయడం వల్ల మనకు తులసి మొక్కలు అయితే వస్తాయి కదా. సో ఇలా డైరెక్ట్గా గింజలు వేసుకొని మొక్కలు పెంచుకోవడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మంచిగా వస్తాయి. అలా అని చెప్పేసి నేను కొన్ని ఇలా మొదట్లో అయితే వేశానండి. చెట్టు మొదట్లో మనం రోజు నీళ్ళు పోస్తుంటాం కాబట్టి పెరుగుతుంటాయి. అలాగే మేము తులసి కోటను కింద మధ్యలో వదిలేసామండి, కింద భూమిలోంచి ఉందన్నమాట. అందుకని చెప్పేసి రోజు పోయకపోయిన వాటరు మనకి ఇలాగే పచ్చగా గుబురుగా వస్తుందన్నమాట. నేలలో డైరెక్ట్గా పెరగడం వల్ల మనకు తులసి చెట్టు అనేది గుబురుగా వస్తుంది. మనం చిన్న చిన్న తొట్టిలో పెంచుకోవడం వల్ల ఇలా నేలలో పెంచితే తులసి చెట్టు బాగా వస్తుందన్నమాట. సో అవన్నీ నేను గింజలు అయితే తీసేసాను అనమాట. తీయడానికి నాకు గంట టైం అయితే పట్టిందండి. అదంతా చేసుకొని పూజ చేసుకొని వచ్చేసరికి సో ఇక్కడికి చేసేసుకొని వచ్చానమాట. అలాగే ఇక్కడ ఇంటి ముందు మాకు ఒక వంకాయ చెట్టు అయితే ఉందండి. సో మేము ఇన్ని రోజులు లేం కదా, వచ్చేసరికి అయితే ఇలా వంకాయలు అయితే చెట్టు నిండా కాసాయన్నమాట. సో ఎన్ని వచ్చాయో చూడాలన్నమాట. సో అవన్నీ తెంపుతున్నాను, ఎందుకంటే ఇవాళ నేను వంకాయ పులుసు చేద్దామని చేశానండి. సో ఇలా వంకాయలతో వంకాయ పులుసు చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మీరు ఎవరైనా చేస్తారా అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, వంకాయలు కానీ మనకు చిక్కుడుకాయలు కానీ తొందరగా కనిపించవండి. చెట్టు కొమ్మల్లో ఇట్లా ఆకులో దాక్కుని ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అవి గ్రీన్ ఉంటాయి, అలాగే కాయలు అవి కూడా గ్రీన్ కలరే ఉంటాయి కదా. సో అలా మనకు కనపడవు అనమాట. సో చూసి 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 తెంపాలి. సో చూసారు కదా, వంకాయ అయితే చాలా పెద్ద సైజు, మనం అలాగే వదిలేస్తే ఇంత పెద్ద సైజు అవుతుందన్నమాట. సో ఇది ఒకటి అలా పెద్దగా ఉంది, చూడడానికి పెద్దగా ఉంటుంది, ముదిరినట్టు ఉంటుంది, కానీ సో వండితే మనకు తొందరగా ఉడికిపోతుందండి. సో కొద్దిగా పెద్దగా అవగానే గింజలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ ముదరదండి. మనకు కొన్న వాటికంటే ఇలా ఇంట్లో పండించినవి అయితే తొందరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇన్ని వంకాయలు అయితే వెళ్ళాయి. సో చూసారు కదా, ఇన్ని వంకాయలు అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నానండి.
సో వంకాయ పులుసుకి అయితే మనం ముందుగా ఇలా ఆనియన్ అయితే కట్ చేసుకోవాలండి. నేను ఒక 3-4 ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా కాటు పెట్టి వేసుకుంటే బాగుంటుందండి పులుసులోకి. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పులుసులోకి ఆనియన్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఆనియన్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. సో ఈలోపు మనం ముందే చింతపండు నానబెట్టేసుకోవాలండి. నేను ఒక పెద్ద ఉల్లిగడ్డంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టేసుకుని రసం తీసుకున్నాను. అలాగే వంకాయలు అయితే ఈ షేప్లో కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆనియన్ ఒక సగం వరకు ఉడికిన తర్వాత మనం ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రసం అయితే పోసుకోవాలండి. చింతపండు రసం ఇలా తీసుకొని ఉంచుకోవాలన్నమాట. మరీ పలసగా కాకుండా అలా చిక్కగా కాకుండా మీడియంలో ఇలా చింతపండు రసం తీసుకొని అది మరగబెట్టుకోవాలి. ఈ లోపు నేను మళ్ళీ ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఇలా వంకాయలు అయితే ఫ్రై చేసుకున్నాను. కొద్దిగా అంత ఆయిల్ వేసేసుకొని ఈ వంకాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఇప్పుడు పసుపు ఆనియన్ అవన్నీ ఫ్రై చేసాం కదా, సో ఆనియన్లోనే ఇలా వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు పులుసులో సరిపడంత ఉప్పు వేసాను. అలాగే నువ్వుల పౌడర్ వేస్తున్నానండి. ఒక 4 టీ స్పూన్ల నువ్వుల పౌడర్ వేసాను. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసి బాగా కలపాలండి. సో ఇది మరిగేలోపు మనం ఈ వంకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయినిచ్చేసి అందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి 4 టీ స్పూన్ల కారం పొడి వేసాను. మీరు కారం తగినట్టు వేసుకోండి, ఎందుకంటే పులుసులోకి ఎక్కువనే పడుతుంది. ఇక్కడ వచ్చేసి కొద్దిగా బెల్లం అయితే వేసానండి. పులుపు కదా, అందుకని కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు మనం ఇందులో వేసుకోవాలండి. సో ఇవి ఊర్లో పండించిన వంకాయలు కాబట్టి, ఊర్లో చెట్టు కాసాయి కదా, సో ఆ వంకాయలు కాబట్టి మనకు తొందరగా ఉడికిపోతున్నాయి అన్నమాట. సో ఉల్లిగడ్డలో ఫ్రై చేసేసరికి మనకు ఆల్రెడీ కొద్దిగా ఉడికిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలా పులుసు మరిగేటప్పుడు సపరేట్గా వాటిని ఫ్రై చేసేసి పులుసులో వేసాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆనియన్లోనే ఫ్రై చేసుకోవచ్చు. సో ఇవి తొందరగా ఉడికిపోతున్నాయి అని చెప్పేసి నేను పక్కకు ఫ్రై చేసేసి ఇందులో వేసేసానండి. సో ఇలా చేసేసుకొని మనం ఉప్పు కారం సరిపోయిందని ఒకసారి చెక్ చేసుకోవాలండి. సో మనకు ఆయిల్ అయితే ఇలా తేలిపోతుంది కదా, ఇలా తేలిపోయిందంటే మనకు పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. సో పులుసు అనేది బాగా ఉడికిందండి. సో ఉప్పు కారం అవి చూసేసుకొని దించేసుకోవడమే. సో చాలా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దించే ముందు ఇలా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ పులుసు అనేది చాలా బాగుంటుందండి. మన పాతకాలంలో అయితే వంకాయ ముక్కలు కట్ చేసి ఎండపెట్టి ఒరుగులు అంటారనమాట. వంకాయ ఒరుగుల పులుసు చేసేవాళ్ళు. సో నేనైతే ఇప్పుడు నా స్టైల్లో ఇలా వంకాయ పులుసు అయితే చేస్తున్నానండి. అండ్ మీరు కూడా ఇలా వంకాయ పులుసు చేసుకుంటారా? అండ్ అలాగే రెసిపీ ఎలా ఉందని కామెంట్ చేయండి.
సో చూసారు కదా, ఇలా ఉంటుందండి. నేను కొంచెం పులుపు మేము ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా పులుసు అనేది ఎక్కువ పోసుకుంటాము. మీరు పులుపు తక్కువ తినేవాళ్ళు కొద్దిగా చింతపండు అనేది తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్.